Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
First time ఎమ్మెల్యేలు ఈయనను చూసి నేర్చుకోవాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన శాసనసభ ఎన్నికలలో కూటమి పార్టీల నుంచి అనేక మంది కొత్తవారు ఎన్నికయ్యారు. దాదాపు ఎనభై మందికి పైగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన వారున్నారు. అయితే వీరు మాజీ మంత్రి ravela kishore babuను చూసి నేర్చుకోవాలి. అలాగే తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేపట్టిన వారు సైతం ravela kishore babuను చూసి తమ నడవడికను మార్చుకోవాలి. ఎందుకంటే ravela kishore babu రాజకీయ జీవితం కొత్త తరం నేతలకు ఒక పాఠంగా చెప్పొచ్చు. ఎలా ఉండకూడదో ఆయనను చూసి నేర్చుకోవాలి. గెలుపు తర్వాత గర్వం తలకెక్కితే రావెలకు పట్టిన గతి భవిష్యత్తులో పట్టక తప్పదన్నది ఆయనను చూసి నేర్చుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ravela kishore babu రాజకీయ రంగంలోకి కాలు మోపారు. మంచి టైం చూసుకుని ఐఆర్ఎస్ అధికారిగా ఉన్నప్పటికీ సామాజిక వర్గం కోణంలో రావడంతోనే తెలుగుదేశం పార్టీలో చేరి ప్రత్తిపాడు టికెట్ను కొట్టేశారు. తొలి ఎన్నికలోనే గెలుపు రుచి చూశారు. దానికి తోడు ఐఆర్ఎస్ మాజీ అధికారి కావడంతో రెండు వేల పద్నాలుగు మంత్రివర్గంలో చంద్రబాబు ravela kishore babuకు తన కేబినెట్లో చోటు కల్పించారు. కుదురుగా ఉండాల్సిన రావెల గెలుపు తరువాత మైండ్ సెట్ మారిపోయింది. ఇక నియోజకవర్గంలో తనకు తిరుగులేదని భావించారు. ప్రజలు తన వద్దకు వచ్చి మోకరిల్లడంతో పాటు కార్యకర్తలు తన వెంట తిరుగుతుండడాన్ని బలహీనతగా భావించి కష్టాలను కొనితెచ్చుకున్నారు. ఫలితంగా మంత్రి పదవిని పోగొట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరి మళ్లీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో భారతీయ జనతా పార్టీలో చేరారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ravela kishore babu బీజేపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిపోయారు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో చేరి ఏపీ పార్టీలో కీలక నేతగా ఎదిగారు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓటమి పాలు కావడంతో కొన్నాళ్ల నుంచి ఆయన కనిపించడం లేదు. వైసీపీకి కూడా రాజీనామా చేశారు. ఇలా దాదాపు అన్ని పార్టీలను చుట్టి వచ్చిన ravela kishore babu రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన వేసిన తప్పటడుగులతో ఇప్పటి వరకు తిరిగి కోలుకోలేదు. ఆయన కెరీర్ ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు కేస్ స్టడీగా చెప్పాలి.